హైదరాబాద్లో ఉన్న ఐఐటి స్టూడెంట్స్తో కొణిదెల ఉపాసన ఇంటరాక్ట్ అయ్యారు. ఆ ఇంటరాక్ట్ అయినటువంటి సందర్భంగా కొణిదెల ఉపాసన గారు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యల మీద ఇప్పుడు భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. కొంతమంది ఆవిడకి మద్దతు తెలుపుతూ ఉంటే మరికొంతమంది ఆవిడ వ్యాఖ్యలను వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇంతకీ కొణిదెల ఉపాసన గారు స్టూడెంట్స్ని ఉద్దేశించి, ముఖ్యంగా ఉమెన్స్ని ఉద్దేశించి ఇటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఎందుకు ఇప్పుడు దుమారం రేగాయి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
హైదరాబాద్లోని ఐఐటి స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయినటువంటి కొణిదెల ఉపాసన గారు ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దాని మీద భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. మహిళలు ఎగ్స్ని సేవ్ చేసుకోండి, కెరియర్ ఓరియంటెడ్గా ఉండండి అంటూ ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యల్ని కొంతమంది సమర్థిస్తూ ఉంటే కొంతమంది వ్యతిరేకిస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలంటారు?
మీరు ముందు కెరీర్ చూసుకోండి, జీవితంలో సెటిల్ అవ్వండి, మ్యారేజ్ తర్వాత విమెన్ని మీ ఎగ్స్ని ఫ్రీజ్ చేసుకోండి అని సలహా ఇచ్చింది ఆవిడ. అయితే దీని మీద భిన్నాభిప్రాయాలు వచ్చాయి. శ్రీధర్ వెంబు గారు మాట్లాడారు, ఇంకొక ఆవిడ సునీతన ఎవరు, అందరూ కూడా చాలా చక్కగా వాళ్ళు చెప్పింది బాగుంది. ఇప్పుడు నేను సెటిల్ అయ్యాక నేను పిల్లల్ని కన్నాను అంటే మీరు వచ్చిన ఫ్యామిలీ ఏంటి ఉపాసన గారు? మీరు సాధారణ కుటుంబం నుంచి రాలే, ఒక మిడిల్ క్లాస్ కుటుంబం నుంచి రాలేదు. మీకు ప్రజలు ఏమనుకున్నా మీకు సంబంధం ఉండదు, మీకు నచ్చినట్టు మీరు బతకగలరు. కానీ మీరు ఏ వయసులో పెళ్లి చేసుకున్నారు అని వాళ్ళు అడుగుతున్నారు. ఇరవై మూడు ఇరవై నాలుగేళ్ల వయసులో ఆవిడ పెళ్లి చేసుకుంది కదా, పన్నెండేళ్ళు అయిందా వాళ్ళకి పెళ్ళయ్యి, ఆవిడ పిల్లల్ని పది సంవత్సరాలు దాటి.
పది సంవత్సరాలు దాటింది.
సో పెళ్ళి ఎందుకు మరి తొందరగా చేసుకున్నారు? పెళ్లి చేసుకున్నాకే మీరు కెరీర్ ఇదైంది కదా మీకు. పిల్లల్ని మీరు ఆల్రెడీ ఒక పాపను కన్నా
అంటే అప్పటికే ఉపాసన గారి కెరియర్ పాత్ అయితే సెట్ చేసుకున్నారు కదా ఆవిడ, మేబీ అందుకే చేసుకొని ఉండొచ్చు.
ఆవిడ సెట్ చేసుకోక్కర్లేదండి, ఆవిడకి సెట్ అయి ఉంటుంది అక్కడ. ఇట మామగారి సైడ్ చూసుకున్నా, ముందు తండ్రి సైడు తాత సైడు చూసుకున్నా వాళ్ళు మామూలు మనుషులు కాదు కదా. కొన్ని వేల కోట్లు ప్రతాప్ సి రెడ్డి గారు అపోలో హాస్పిటల్ పెట్టాక ఎంత పెద్ద ఇది, తండ్రి కూడా కామినేని, వాళ్ళ వాళ్ళది కూడా చాలా బిజినెస్ ఫ్యామిలీ. ఇటు మామగారి సైడ్ చూసుకుంటే చెప్పక్కర్లేదు. సో మీరు ఎలాగైనా జీవితాన్ని మలుచుకోగలరు. కానీ మధ్యతరగతి కుటుంబాలు, దిగువ మధ్యతరగతి కుటుంబాలు అలా ఉండవు. వాళ్ళకి ఆడపిల్లకి పెళ్లి చేయకపోతే వాళ్ళు మాటలు పడ్డం కాదు ముందు, తర్వాత పెళ్ళిళ్ళు జరగవు.
ఉమెన్స్ ఎగ్స్ సేవ్ చేసుకోవడం బిగ్గెస్ట్ ఇన్సూరెన్స్ లాగా ఆవిడ చెప్పారు. దాని మీద దుమారం రేగుతుంది. దీన్ని ఎలా చూడాలంటారు అసలు?
అవసరం లేదండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు ఎగ్ సేవ్ చేసుకుంటేనే ఇదవుతుందా? ఇప్పుడు ఇవాళ నేను ఎగ్ సేవ్ చేసుకుంటా ఒక ఇరవై రెండేళ్ళు లేకపోతే ఒక పాతికేళ్ల వయసులో, నేను ఎప్పుడో ముప్పై ఐదు నలభై ఏళ్ళకి కనాలంటే నా శరీరం సహకరించద్దు.
అంటే ఐఐటి హైదరాబాద్లో ఉన్నటువంటి స్టూడెంట్స్తో నేను ఇంటరాక్ట్ అవుతున్నటువంటి సమయంలో మీరు ఎంతమంది వివాహం చేసుకోవాలనుకుంటున్నారు అని నేను ప్రశ్నించినప్పుడు ఎక్కువగా మగవారే చేతులు ఎత్తారు, మహిళలు అంటే
ఆడపిల్లలు ఎక్కువ చేతులు ఎత్తలేదు.
ఆడపిల్లలు చేతులు ఎత్తలేదు, వారు ఎక్కువగా కెరియర్ మీద ఫోకస్ పెట్టారు అంటూ ఆవిడ రాసుకొచ్చారు. దాన్ని ఇంత రాద్ధాంతం చేయాల్సిన అవసరం ఏముంది?
ఇది రాద్ధాంతం కాదండి. ఇప్పుడు మీరు ఇలా ఉండండి అని నేను చెప్పడం వేరు, మీరు చెప్పటం వేరు, ఒక ఉపాసన చెప్పటం వేరు. ఉపాసన అనే ఆవిడ చెప్తే దాని ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. దానివల్ల నష్టపోయేది వాళ్ళ వాళ్ళ కుటుంబాలు. వాళ్ళు ఎప్పుడు పెళ్లి చేసుకోవాలనేది వాళ్ళకి ఇవాళ నేను చేసుకోనని అంటారండి, ఇరవై రెండేళ్లకి, రెండేళ్ళు పోయాక చేసుకోవాలనిపిస్తుంది కదా. ఇప్పుడు ఆవిడ కూడా పెళ్ళయ్యాకే కదా కెరీర్ సెట్ చేసుకుంది. కాబట్టి మీరు కెరీర్ దృష్టి పెట్టండి, మీరు తర్వాత అన్స్టాపబుల్గా ఉంటారు. అది నచ్చలేదు ఎవరికి. ఎవడు ఎవరికి సలహాలు ఇవ్వక్కర్లే ఈ రోజుల్లో. మీకు అర్థమైందా? నేను ఇలా ఉన్నాను కాబట్టి మీరు ఉండండి అని చెప్పక్కర్లేదు.
అంటే గోల్స్ అచీవ్ చేసిన వాళ్ళ దగ్గర నుంచి సలహాలు తీసుకుంటే తప్పే ఉంది.
ఎందుకు ఇప్పుడు ఎవరికి అవసరం లేదండి. ఇవాళ రోజుల్లో అందరూ చదువుకున్న వాళ్ళు. ఇప్పుడు ఎవరు అన్ఎడ్యుకేటెడ్ లేరు. నన్ను అడిగితే అన్ఎడ్యుకేటెడ్గా ఇంకా బాగా తెలుసు, మన అమ్మమ్మలకే అమ్మలకే బాగా తెలుస్తుంది. మీకు అర్థమైందా? మీరు ఒక రిచ్ ఫ్యామిలీలో ఉండి మీ లైఫ్ స్టైలే వేరు, మీరు వచ్చి ఒక సాధారణ అమ్మాయికి ఎట్లా చెప్తారు మీరు? మీ లెవెల్కి అమ్మాయి వెళ్ళలేదు. అమ్మాయి వెళ్ళాలంటే it will take time. Goal set చేసుకోండి అంటే గోల్ సెట్ చేసుకుంటున్నారు. ఈ రోజుల్లో ఎవరికీ చెప్పక్కర్లా. ఈరోజు యువత చాలా ముందంజలో ఉన్నారు అన్ని విషయాల్లో. వాళ్ళు అటు తెలివితేటల్లో కాదు, కెరీర్ విషయంలో కాదు, చదువు విషయంలో కాదు, వాళ్ళకి చాలా క్లారిటీ ఉంది.
మీరే అంటున్నారు ఈ రోజుల్లో యువత ఇండిపెండెంట్గా డెసిషన్స్ తీసుకుంటున్నారని. మరి కొణిదెల ఉపాసన గారు చెప్పినటువంటి ఈ వ్యాఖ్యలు వారి మీద ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉందంటారా?
తెలియదు కదా. సి కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటేనండి, మీకు అదే చెప్తున్నా, నేను ఇప్పుడు చాలా స్ట్రాంగ్గా ఒక నిర్ణయం తీసుకుని ఉంటానండి, మీ ఇంపాక్ట్ నా మీద ఉండొచ్చు, తెలియదు అంటున్నా.
ఓకే.
సి కొన్ని వీక్ మైండ్స్ ఉంటాయి, కొన్ని చాలా స్ట్రాంగ్ మైండ్స్ ఉంటాయి. దానివల్ల ఏమవుతుంది, ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు వచ్చాక పెళ్లి చేసుకుందాం అంటే అబ్బాయిలు దొరకరు. అబ్బాయిలు దొరికినా శరీరం సహకరించదు కంటానికి. తర్వాత పిల్లలకి కాంప్లికేషన్స్ వస్తాయి. మీకు అర్థమవుతుందా?
ఓకే.
ముందు అసలు ఇప్పుడు పుట్టే పిల్లలందరూ కూడా రకరకాల ప్రాబ్లమ్స్తో పుడుతున్నారు. అది ఇవన్నీ ఆలోచించుకోవాలి. వాళ్ళకంటే వాళ్ళ హాస్పిటల్, వాళ్ళ డాక్టర్సు ఆవిడని అపురూపంగా చూసుకుంటారు, ఆవిడకి అన్నీ ముందే జాగ్రత్తలు చూ ఇస్తారు. అలా అందరికీ జరగదు కదా. నేను ఇవాళ ఒక హాస్పిటల్కి వెళ్ళాలి, ఒక కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళాలి, ఒక బేబీని కనాలంటే నేను రెండు లక్షలు పెట్టుకోవాలి అక్కడ.
Okay.
Is it possible అందరికీ? అంటే మీరు చెప్పినట్టు IT కంపెనీలో పనిచేసే వాళ్ళకి సాధ్యమే కదండి అనొచ్చు, కరెక్టే, వాళ్ళకి సాధ్యమే.
కానీ సామాన్యుల పరిస్థితి అయితే దారుణంగా ఉంటుంది కదా.
సామాన్యుల పరిస్థితి ఏంటి? నేను అనేది ప్రతిదీ కూడా ఇవాళ డబ్బుతో ముడిపడి ఉందండి. ఏదో పెళ్ళైతే కానీ పిచ్చి కుదరదు, పిచ్చి కుదిరితే కానీ పెళ్ళవదు. అందుకని ఇది ఇలా ఉండాలి, ఇది ఇలా ఉండాలి అనుకోకూడదు. Whatever comes to our way మనం తీసుకోవాలి. చక్కగా మీరు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల వయసులో అమ్మాయి పెళ్లి చేసుకుంటే బాడీ సహకరిస్తుంది అన్ని రకాలుగా. చక్కటి అంటే హెల్తీ బేబీస్ని కంటారు, ఆరు తర్వాత తెలివితేటలతో పుడతారు వాళ్ళు. కెరీర్ తర్వాత కూడా సెట్ చేసుకోవచ్చు. ఈ రోజుల్లో అబ్బాయిలు అమ్మాయిలు కూడా అంటే పెళ్లి చేసుకున్నాక భార్యాభర్తలు అంటే ఎక్కువ శాతం అండర్స్టాండింగ్లో ఉంటున్నారు, కొంతమంది ఉండట్లేదు. అది అడ్జస్ట్మెంట్ లోపం, అది అది మనం చెప్పలేం, వాళ్ళకి వాళ్ళు ఆలోచించుకోవాలి. కాబట్టి అబ్బాయిలు కూడా చాలా ఏమంటారు అర్థం చేసుకుంటున్నారు, వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు భార్యకి, భార్య కెరీర్కి ఎంతోమంది హెల్ప్ చేస్తున్నారు. అందుకని మనం చూసాం, ఒక ఐఏఎస్ అయింది ఒక అమ్మాయి, అతను ఏదో చాలా చిన్న ఉద్యోగం దగ్గరుండి చదివించాడు కదా, భార్య కోరిక తీర్చాడు.
అవును.
నేను అనేది అది, చెయ్యాలనుకుంటే మనం ఏ వయసులో అయినా చేస్తాం, ఎప్పుడైనా చేస్తాం. పెళ్ళి ఏదో అంటారు చూడండి, వేళ తప్పిన భోజనం ఈడు తప్పిన పెళ్ళి అంటారు. ఇప్పుడు మనం గంట లేట్ అయితే ఆకలేస్తుందా మీకు భోజనం, ఇంకా తప్పదని తింటారు, ఏదో కతుకుతారు అలా. అదే అదే విధంగా ఇప్పుడు ప్రతిదా మీకు ఏది కూడా ఒక వయసులో చేసుకున్నప్పుడు ఆ దగ్గరతనం వేరండి, అండర్స్టాండింగ్ వేరు ఉంటుంది. అంటే మీకు భార్యాభర్తల మధ్య బంధం బలపడుతుంది. అదే కొంచెం లేటుగా చేసుకున్నారనుకోండి, మీకు మెచ్యూరిటీ వచ్చేస్తుంది, అవతల వాళ్ళకి వస్తుంది, ఇద్దరు కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వరు. ప్రతిరోజు నువ్వు చెప్పింది నేను వెంటవేంటి, నేను చెప్పింది నువ్వు వెంటవేంటి, ఇక్కడ గొడవలు ఇక్కడ వస్తున్నాయి. అంటే ఎక్కువ శాతం అందరూ అలా ఉన్నారని నేను అంటల్లా. అందుకని ఏది ఎప్పుడు జరగాలో అప్పుడే జరగాలి. ఆ ముచ్చట అంటారు చూడండి, ఆ ముచ్చట కానీ ఆ వేడుక కానీ. కాబట్టి ఇవాళ ఉపాసన గారు మీరు ఎగ్గులు దాచుకోండి, ఎగ్గులు ఎగ్స్ ఫ్రీజ్ చేసుకోండి, మీరు కెరీర్ ఓరియంటెడ్గా ఉండండి అని చెప్తే అది అందరూ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ మీ కుటుంబ పరిస్థితులను బట్టి, మీ పరంపరను బట్టి, మీ మీకు ఉంటుంది కదా, మీ పారంపర్యం ఉంటుందిగా, మీకు మీ తల్లిదండ్రుల మాట మీరు వింటారుగా, మీ కుటుంబానికి నచ్చినట్టుగా మీ మనసుకి నచ్చినట్టుగా మీరు ముందుకెళ్ళాలి తప్ప వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని కాదండి. ఇవాళ ఉపాసన గారు చెప్పారు కాబట్టి మనం వినాలని లేదు, అక్కర్లేదని లేదు. ఎందుకంటే ఉపాసన గారి జీవితం వేరు, ఉపాసన గారి జీవితంలాగా మన జీవితాలు ఉండవు. ఇప్పుడు వాళ్ళకి డబ్బులు ఉన్నాయి, వాళ్ళు ఏమైనా అనుకున్నది చేయగలరు వాళ్ళు. మీరు నేను చేయగలవా?
ఓకే.
చేయలేం కదా. నేను దీని ఇంపాక్ట్ చాలా బలంగా ఉంటుందండి, నేను చెప్తున్నది అది. ఇప్పుడు మీరు ఒక పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళ పిల్లలకి చెప్పారనుకోండి, అది బాగా బలమైన ముద్ర పడిపోతుంది. దానివల్ల తల్లిదండ్రులు ఇబ్బంది పడతారు. ఒక వయసు దాటాక ప్రతిదీ కష్టమే మనకి. ఇప్పుడు మీకు ఉద్యోగాలు వస్తాయా ఒక వయసు దాటాక? గవర్నమెంట్ ఉద్యోగాలు ఒక వయసు పరిమితి ఉంటుందిగా, ప్రతిదానికి ఒక పరిమితి ఉంటుంది. అది నేను చెప్తున్నా. కాబట్టి ఎగ్స్ ఫ్రీజ్ చేసుకోవాలా అక్కర్లేదా అనేది వాళ్ళ ఇష్టం. ప్రతిదీ మనం వెస్ట్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్నట్టుగా ఇది కూడా ఈ ఎగ్స్ ఫ్రీజ్ చేసుకోవటం అనేది కూడా అక్కడి నుంచే వస్తుంది. అది ఎంతవరకు సఫలీకృతం అవుతుందో మనకు తెలియదు. అందుకని ప్రతిదానికి కూడా అవును కాదు రెండు ఉంటాయి. అది ఆలోచించుకోవాల్సింది మనం.
Okay, thank you so much.